స్టార్ మా ఛానల్లో గత కొన్ని సంవత్సరాలుగా ప్రసారమవుతున్న సీరియల్ guppedanthamanasu హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో అత్యంత ప్రేక్షక ఆదరణతో ప్రసారమవుతున్నాయి. కన్నడ నటులు mukeshgowda, rakshagowdaలు ఈ సీరియల్లో అయితే తమ అద్భుతమైన నటనని కనబరుస్తున్నారు. rishi vasudharaలకి ఫ్యాన్స్లో ఎంత ఫాలోయింగ్ ఉందో మనమైతే ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. 6 గంటలకి ప్రసారమైన ఈ సీరియల్ని ప్రస్తుతం మధ్యాహ్నం 12:30కి అయితే టెలికాస్ట్ చేస్తున్నారు. అయినప్పటికీ ఫ్యాన్స్ rishi కోసం చూస్తున్నారు అనడంలో సందేహం లేదు. కానీ గత కొన్ని రోజులుగా rishi అయితే ఈ సీరియల్లో కనిపించడం లేదు. దీంతో అయితే rishi క్యారెక్టర్ని రీప్లేస్ చేస్తారేమో అంటూ ఫ్యాన్స్లో అయితే గందరగోళం మొదలైపోయింది. అయినప్పటికీ రీసెంట్గానే ఈ సీరియల్లోకి కొత్త క్యారెక్టర్ ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు, rishi క్యారెక్టర్ని రీప్లేస్ చేస్తున్నారంటూ రవిశంకర్ రాథోడ్ పేరైతే వినిపించింది. కానీ ఇతనైతే ఈ సీరియల్లోకి కొత్త రోల్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారంట. అయితే rishi మళ్ళీ సీరియల్లోకి ఎంట్రీ ఇస్తారని ఫ్యాన్స్ అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. అయితే ఈ ఫిబ్రవరి 8 నుంచి guppedanthamanasu సీరియల్లో కొత్త షెడ్యూల్ మొదలు కాబోతుందంట. ఆ షెడ్యూల్లో అయితే rishi వచ్చి మళ్ళీ షూటింగ్లో పాల్గొనబోతున్నాడు. పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల లేక బిజీ షెడ్యూల్ వల్ల కానీ కొన్ని రోజులుగా rishi అయితే ఈ సీరియల్లో నటించడం లేదు. మళ్ళీ rishi సీరియల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారని తెలుసుకోవడంతో ఫ్యాన్స్ అయితే ఆ ఎపిసోడ్స్ కోసం అయితే చాలా ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తున్నారు. మీరైతే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే నా Dear Kerintha channel subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.